ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వరంగల్ ప్రాంతీయ పరిశోధనా స్థానం నుంచి ఈ మధ్య కాలంలో మేము ఒక కొత్త రకాన్ని విడుదల చేయడం జరిగింది. బయోటెక్నాలజీ ద్వారా మార్కర్ అసిస్టెడ్ బ్యాక్ క్రాస్ బ్రీడింగ్ను ఉపయోగించి Indian Institute of Rice Research కొలాబరేషన్తో ఈ కొత్త రకాన్ని మేము రూపొందించడం జరిగింది. ఆ రకం పేరేంటంటే WGL 1487. ఈ రకము ముఖ్యంగా లో ఫాస్ఫరస్ ఉన్న నేలల్లో బాగా పంట వచ్చే రకం, అంటే లోపి వెరైటీ అంటాం దీన్ని. తక్కువ భాస్వరం ఉన్న నేలల్లో భాస్వరం వేయనప్పటికీ మంచి పంట దిగుబడి వచ్చే రకంగా ఈ రకాన్ని మేము రూపొందించడం జరిగింది. ఈ రకము కాలపరిమితి 130 నుంచి 135 రోజులు, తర్వాత వేసంగిలో వేసినప్పుడు 140 నుంచి 140 రోజులు కాలపరిమితితో మంచి దిగుబడి సామర్థ్యం కలిగి, ముఖ్యంగా రైతులు భాస్వరం ఎక్కువగా వేస్తున్నారు, డిఏపి రెగ్యులర్గా వేస్తుండడం వల్ల నేలల్లో ఈ భాస్వర నిల్వలు పేరుకుపోయాయి అన్నమాట. తెలంగాణ ప్రాంతంలో చాలా ప్రాంతాలలో ఈ ఎక్కువగా ప్రతి సంవత్సరం డిఏపి వాడకం వల్ల ఈ భాస్వరం నిల్వలు ఎక్కువగా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఎలాంటి డిఏపి వేయకుండా కూడా ఈ రకాన్ని పండించే అవకాశం ఉంది. అంటే రైతులు డిఏపిపై అంటే భాస్వరంపై ఖర్చు తగ్గించుకొని మంచి పంట దిగుబడి తీసుకునే రకంగా ఈ WGL 1487 రూపొందించడం జరిగింది. ఈ రకం కావాల్సిన రైతులు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం సంప్రదించి మూల విత్తనం అంటే సోర్స్ సీడ్, బిడర్ సీడ్ పొందే అవకాశం ఉందన్నమాట. ఇప్పటికే ఇది వరంగల్ చుట్టుపక్కల ప్రాంతాల్లో రైతులకు ఇవ్వడం జరిగింది. రైతులు కూడా వేసి ఈ రకం యొక్క దిగుబడిని, తర్వాత ఈ రకం యొక్క పెర్ఫార్మెన్స్ అంటే భాస్వరం వేయనప్పటికీ మంచి దిగుబడులు వచ్చినట్లుగా రైతుల ఫీడ్బ్యాక్ ఉంది. కాబట్టి ఈ రైతులు ముఖ్యంగా ఇసుక నేలల్లో, తర్వాత భాస్వరం తక్కువ ఉన్న నేలల్లో, భాస్వరం ఎక్కువగా పేరుకుపోయిన నేలల్లో ఈ రకం వేసి డిఏపి తక్కువ వేయడము లేదంటే డిఏపి వేయకుండా కూడా ఈ రకాన్ని పండించే అవకాశం ఉందన్నమాట.